అందరికీ ధన్యవాదాలు. నేను మీ దేవసహాయాన్ని. Welcome to సామాన్యుడి ప్రశ్న. బాపులపాడు మండలంలో ఇళ్ల స్థలాలు లేని వారు ఎవరైనా వచ్చి అప్లికేషన్లు ఇస్తే సచివాలయంలో కానీ తహసీల్దార్ కార్యాలయంలో కానీ తీసుకోవాలని ఇటీవల కాలంలోనే మన గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు సూచించడం జరిగింది. చాలా సీరియస్గా ప్రజల వద్ద నుంచి ఇళ్ల స్థలాల కోసం అప్లికేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా తీసుకోవాలని ఎమ్మెల్యే గారు తెలియజేయడం జరిగింది. ఆ వీడియో కూడా మన News4TVలో ఇటీవల కాలంలో వేయడం, అయినప్పటికీ మరోసారి చూడండి, ఆ వీడియో కూడా మనం చూద్దాం ఒకసారి.
మీ అబ్బాయికి ఆన్లైన్లో తీసుకోవట్లేదని ఇంటి స్థలం పెట్టకపోతే రేపు పొద్దున ప్రభుత్వం ఇచ్చేసే టైంకి మీరు అప్లై చేయలేదు అంటే అతనికి రాదు. ఎవరు బాధ్యులు? ఆ మొత్తం బాపులపాడు టౌన్లో ఎక్కడైనా కానీ అప్లికేషన్ తీసుకోండి. తీసుకుని ఆఫ్లైన్ ఫిజికల్ అప్లికేషన్ తీసుకుని మీ దగ్గర పెట్టుకోండి. మీకు ఇళ్ల స్థలాలు ఇచ్చే బాధ్యత నాది. నేను ఇస్తానని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యమంత్రి గారు అసలు క్యాబినెట్లో అప్రూవ్ చేశారు. క్యాబినెట్ తీర్మానం కూడా అయిపోయింది. ఇళ్ల స్థలాలు ఇస్తాం. సంవత్సరం లోపు అందరికీ ఇళ్ల స్థలాలు వచ్చే పరిస్థితి ప్రభుత్వం కల్పిస్తుంది. దాంట్లో మీకు ఏమాత్రం అనుమానం లేదు. ఇళ్ల స్థలాలు మొత్తం మీరు అప్లికేషన్ అన్ని సచివాలయాల్లో తీసుకోవాల్సిందే. ఇదే రిక్వెస్ట్ కాదు, మీకు గట్టిగా ఆన్లైన్ పనిచేయట్లేదనే కారణంతో ఉంటే ఎలా? ఆన్లైన్ పనిచేసినప్పుడు మీరు ఆఫీస్ నుంచి ఎంటర్ చేయండి, ఫిజికల్గా కలెక్ట్ చేసేయండి. మొత్తం ఆల్ సెక్రటరీ వాళ్ళకి చెప్పండి, కాన్స్టిట్యూన్సీ మొత్తం చెప్పండి, నరసింహారు కాన్స్టిట్యూన్సీ అందరూ చెప్పండి. అందరూ.
వీడియో చూశారు కదా, ఇది పరిస్థితి. గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు చాలా సీరియస్గా అధికారులను చాలా సీరియస్గా గద్దించడం జరిగింది. ప్రజలు వచ్చి మీ వద్దకు వచ్చి ఇళ్ల స్థలాలు లేదు, మాకు ఇళ్ల స్థలాలు ఇప్పించాల్సిందని ఫిర్యాదు ఏదైతే అప్లికేషన్ ఇస్తున్నారో అప్లికేషన్ తీసుకునే విషయంలో మీరు నిరాకరించవద్దు, అప్లికేషన్ తీసుకోండి అని ఎమ్మెల్యే గారే నేరుగా చెప్పారు. కానీ ఇటీవల కాలంలోనే బాపులపాడు గ్రామంలో నివసిస్తున్నటువంటి ఒక మహిళ గ్రామ సచివాలయానికి వెళ్ళి మాకు ఇళ్ల స్థలం లేదయ్యా, మా ఇళ్ల స్థలం అప్లికేషన్ తీసుకోండి, మాకు ఇళ్ల స్థలం ఇప్పించండి అని ఇళ్ల స్థలం అప్లికేషన్ ఇస్తున్నప్పుడు మేము ఇళ్ల స్థలం అప్లికేషన్ తీసుకోవట్లేదమ్మా, మీకు ఎవరు చెప్పారు ఇళ్ల స్థలం అప్లికేషన్ తీసుకుంటున్నారని, మేము తీసుకోవట్లేదని ఆ మహిళ మొహం మీదే చెప్పడం జరిగింది. ఆ మహిళ అక్కడ కూడా అయ్యా నాకు జగన్ గారి ప్రభుత్వంలో రాలేదు, ఇప్పుడు ప్రభుత్వంలో కూడా నాకు ఇళ్ల స్థలం రాలేదు, కావున నాకు ఇళ్ల స్థలం ఇప్పించాలని మొరపెట్టుకున్నప్పుడు కూడా మీది ఏ ఊరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ అత్తగారిది ఏ ఊరు, మీకు అక్కడ ఇళ్ల స్థలం ఉందా లేదా, మీకు అక్కడ ఇళ్ల స్థలం లేదని అక్కడ పంచాయతీ నుంచి మీరు ఒక లెటర్ తీసుకొస్తే మీకు ఇళ్ల స్థలం ఇప్పిస్తానని మొహం మీద చాలా సీరియస్ గా ఒక మహిళను చూడకుండా కూడా ఆ యొక్క సిబ్బంది మాట్లాడిన తీరు ఇప్పుడు చాలా బాధాకరమైన విషయం. నేరుగా ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు నేరుగా అప్లికేషన్ తీసుకోమని చాలా సీరియస్ గా చెప్పిన విషయాన్ని కూడా మీరు ఆయన మాటను కూడా కేతారు చేస్తున్నారంటే కనీసం ఎమ్మెల్యే గారంటే మీకు గౌరవం లేదా అని ప్రశ్నిస్తున్నాం.
మీరు ఎందుకని ఒక మహిళ వర్షంలో కూడా తడుచుకుంటూ ఒక మహిళ ఒక ఇళ్ల స్థలం కోసం అప్లికేషన్ ఇస్తాకు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు తీసుకోమన్నప్పుడు తీసుకోవాలి కదా. మీరు ఎక్కడ నివసించారు, మీరు ఎక్కడున్నారు? ఆమె 10 సంవత్సరాల మట్టి ఇక్కడే ఉంటున్నామయ్యా, మేము బ్రతుకు జీవనం కోసం ఇక్కడికి వచ్చాము, గత 10 ఏళ్ల మట్టి ఇదే బాపులపాడు గ్రామ పంచాయతీ పరిధిలో నివసిస్తున్నామని చెప్పినప్పుడు కూడా మీ అత్తగారిది ఏ ఊరు, మీ మామగారిది ఏ ఊరు, మీ పుట్టిల్లు ఏ ఊరు, మీ పేరు మీద ఆస్తులు ఉన్నాయా లేవా, మీ పేరు మీద ఇళ్ల స్థలం ఉన్నాయా లేవా, అక్కడ నుంచి ఆ గ్రామ పంచాయతీని తీసుకురండి అప్పుడు ఇస్తాము అంటే ఎలాగా? మీరు ఆన్లైన్ చేసినప్పుడు ఆమె పేరు మీద ఇళ్ల స్థలం ఉందో లేదో చూపిస్తారు కదా. ఆన్లైన్లో ఆమె పేరు మీద ఇళ్ల స్థలం ఉందో లేదో మన సచివాలయంలో నెట్లో కొడితే, ఆ ఆధార్ కార్డు కొడితే ఆ పేరు మీద పొలం ఉందా స్థలం ఉందా ఏదన్నదో వస్తుంది కదా. మీరు ఎందుకని మహిళ పట్ల అంత అసభ్యకరంగా మాట్లాడిన అవసరం ఏమొచ్చింది? ఆమె కన్నీరు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెనక్కి తిరిగి వచ్చింది. జగన్ గారి ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో మాకు ఇళ్ల స్థలం రాలేదు, కనీసం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అయినా ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు గారి పరిపాలన అయినా మాకు ఇళ్ల స్థలం వస్తుందని ఎంతో ఆశపడినటువంటి మహిళకు నిరాశ మిగిలింది. ఆమె మన News4tv phone చేయడం జరిగింది. ఆ వాయిస్ రికార్డులు కూడా మన దగ్గర ఉన్నాయి. మీ అందరి దృష్టికి కూడా ఆ వాయిస్ రికార్డులు తీసుకురావడం జరుగుతుంది. ఎవరైనా కానీ మీ ఇళ్ల స్థలాలు అప్లికేషన్ తీసుకుని ఎడల నేరుగా మీరు ఎమ్మెల్యే గారికి ఫిర్యాదు చేయవచ్చు. నేరుగా ఎమ్మెల్యే కార్యాలయానికి వెళ్ళి పలానా సచివాలయంలో మా అప్లికేషన్ తీసుకోవట్లేదయ్యా, నిరాకరిస్తున్నారయ్యా అని మీరు చెప్పే హక్కు మీకుంది. ఎమ్మెల్యే గారే నేరుగా చెప్పమన్నారు. మీకు ఏదైనా సమస్య ఉంటే నాకే నేరుగా చెప్పమని చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా నేరుగా వెళ్ళి చెప్పుకునే ఆ హక్కు ఎమ్మెల్యే గారు మీకు ఇచ్చారు. కాబట్టి మీరు కూడా వెళ్ళి ఎమ్మెల్యే గారు చెప్పండి. ఏ సచివాలయంలో అయినా కానీ మీతో అసభ్యకరంగా మాట్లాడినా, మీ అప్లికేషన్ తీసుకోకపోయినా నేరుగా ఎమ్మెల్యే ఆఫీస్లో ఫిర్యాదు చేయవచ్చు. కాబట్టి ఆమె ఏదైతే మహిళ మాట్లాడిందో ఆ వాయిస్ రికార్డులు కూడా మనం విందాం. అందరికీ ధన్యవాదాలు. Thank you.
వెళ్ళాము. ఆ రోజు వెళ్ళి ఏమండి ఇంటికి ఇల్లు స్థలాలు పెడుతున్నారంట కదా అని చెప్పి అడిగాము. అడిగితే ఇంకా ప్రాసెసే రాలేదుగా అన్నాడు. వచ్చిందంట కదండి, పెడుతున్నారంట కదండి అని చెప్పి మా తమ్ముడు అడిగారు. అడిగితే మీరు ఎక్కడ ఉంటున్నారు, మీరు ఎప్పుడు ఏ ఊరు నుంచి వచ్చారు అని చెప్పి అడిగాడు. అడిగితే మాది సచివోలండి, సచివోలు నుంచి వచ్చి కనీసం ఇక్కడ 10 సంవత్సరాలు పైన అయిపోయిందండి, ఇప్పుడు రాలేదు, జగన్ ఉన్నప్పుడు కూడా రాలేదండి మాకు స్థలం అన్నాను. అని అంటే మీ అత్తగారు వాళ్ళు ఎక్కడున్నారు అని అడిగాడు. అత్తగారు వాళ్ళు సచివాలయంలో ఉన్నారండి అని చెప్పారు. అక్కడ మీకు స్థలం లేనట్టు ఈవో గారి దగ్గర కంప్లైంట్ కాగితం తీసుకురండి అన్నాడు. అదేంటండి అవి లేవనుకుంటా కదండి, స్థలాలకు పెడుతున్నారు కదా, కాగితాలు గీతాలు ఎవరు అడగలేదు కదండి అని మా తమ్ముడు అడిగాడు.
అడిగితే ఇప్పుడు ఉన్నాయి, ఇప్పుడంటే ఎప్పటి నుంచో ఉన్నాయి అని చెప్పాడు. ఈలోపు మా తమ్ముడు ఉండి, ఏమండి మా అక్కకు బాగోలేదు, హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి, మరి మీరేమో ఇప్పుడు కాగితాలు తీసుకోని అంటున్నారు, ఒకవేళ జాయిన్ అయ్యి ఆపరేషన్ పడే లెక్క అయితే లేటు పట్టిద్ది కదండి అని చెప్పి అన్నాడు. అని అంటే మా ఆయన ఉండి ఏమైంది, ఎందుకు వెళ్ళాలి, దేనికి జాయిన్ అవ్వాలి అని చెప్పి అడిగాడు. అడిగితే ఇలాగా ఆపరేషన్ పడిద్ది అంటున్నారండి, కడుపులో చిన్న గడ్డ ఉందంట, ఆపరేషన్ పడిద్ది అంటున్నారు, దానివల్ల జాయిన్ అవ్వాలని డాక్టర్లు అన్నారండి అని చెప్పి అన్నాడు. అదే
ఏ సచివాలయానికి వెళ్ళారమ్మా మీరు?
కాలనీ కాదండి,
ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర. ఓకే.